కాకినాడ జిల్లాను ఐకాన్ సిటీగా అభివృద్ధి చేయడం జరుగుతుందని కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ, మాజీ కార్పొరేటర్ కంపర బాబీ పేర్కొన్నారు. కాకినాడ పిఠాపురం అనుసంధానం చేస్తూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ, మాజీ కార్పొరేటర్ కంపర బాబీ పేర్కొన్నారు. కాకినాడ యాభై బిల్డింగ్ సెంటర్లో గణపతి భక్తి బృందం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయక చవితి ఉత్సవాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇరవై ఏడు సంవత్సరాలకి ఈ ప్రాంతంలో గణపతి నవరాత్రులు ఘనంగా నిర్వహించడం జరుగుతుందన్నారు. ఏడాది కూడా కంపరబాబు ఆధ్వర్యంలో నవరాత్రులు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. అదేవిధంగా కాకినాడ ఉప్పాడ బీచ్ను ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాలతో అభివృద్ధి చేయడం జరుగుతుందని తెలిపారు. పలు అభివృద్ధి ప్రాజెక్టులను చేపట్టడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో సురేష్ పాల్గొన్నారు.
వినాయక చవితి శుభాకాంక్షలు. మా బావగారైన శ్రీ పంతం నానాజీ గారు ఈవేళ ఈవేళ కాదు, ప్రతి సంవత్సరం ఆయన ఇక్కడికి వచ్చి దర్శించుకోవడం జరుగుతుంది. ఆయనకి మా ప్రత్యేక ధన్యవాదాలు మా కమిటీ తరపు నుంచి. అలాగే ఆయన చెప్పినట్టు కాకినాడ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో వెలగాలని, మరింత అభివృద్ధి దిశగా ఆయన చేతుల మీద కూడా కాకినాడ బాగా డెవలప్ అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక్కడికి వచ్చిన మా రమేష్ కీర్తిశేషులు ఆయన ఎంతో ఘనంగా నిర్వహించేవాడు ఇది. అలాగే వాళ్ళ మిత్రమండలి ఈ రోజుకి కూడా అది ఏదైతే ఆయన చేసేవాడో అలాగే కూడా ప్రతి సంవత్సరం ఆ గణపతి వారి దయ వల్ల మేము చేయగలుగుతున్నాం అంటే నిజంగా చాలా సంతోషంగా ఉంది. మరింత అవకాశం మాకు ఇచ్చి మాకు ప్రజలు సేవ చేసుకోవడానికి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.